Hi everyone, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అక్క, దీపం చూస్తూ ఉంటే తనే నాకు మేనకోడలుగా అనిపిస్తున్నక్క. రే కార్తీక్, ఇప్పటికే నా ఇంటి నుండి బయటికి రండ్రా, అసలు ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయమని మీ మామయ్యతో మాట్లాడరా అని చెప్తుంది కాంచన. అప్పుడు దీప, బావని ఎవరైనా బలవంతంగా ఆ ఇంట్లో బంధించాలనుకున్నారా అత్త? లేదత్త, ఆయన బయట పడాలి అంటే అందొచ్చిన అవకాశాన్ని ఎలా వదులుకుంటాడు అని చెప్తుంది. అప్పుడు కాంచన, అసలు మీరు ఏ ఉద్దేశంతో అక్కడ ఉంటున్నారు? ఓసారి కలపడానికి అంటారు, మరోసారి పుట్టింటికి దగ్గర చేయడానికి అంటారు, ఇన్ని అవమానాలు పడుతూ ఉంటారు. అసలు మీ భవిష్యత్తు గురించి ఆలోచించారా? రెస్టారెంట్ పోయింది, ఇడ్లీ బండి పోయింది, ఇలా అన్నీ పోగొట్టుకొని సాధించేది ఏంట్రా? అసలు ఆ జ్యోత్స్నకి ఏమైంది? తను కోటీశ్వరాలు, కోట్ల ఆస్తికి ఒక్కగానొక్క వారసురాలు, పెళ్లి చేసుకుని హాయిగా అమెరికా వెళ్ళిపోతుంది, లేదంటే ఇక్కడే ఉండి మహారాణిలాగా అందరినీ శాసిస్తూ ఉంటుంది అని చెప్తుంది కాంచన. ఇక కార్తిక్, నువ్వన్నది ఏది జరగదమ్మా అంటాడు. ఏం జరగదు అంటే ఏంట్రా అంటుంది కాంచన. ఇక కార్తిక్ సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే దీపే అసలైన వారసురాలు కాబట్టి. అప్పుడు దీప, బావే నా భవిష్యత్తు, నా కూతురు భవిష్యత్తు, మీ భవిష్యత్తు కూడా. ఇక నడిపించే వాడి మీద నమ్మకం ఉంచాలని ఇదివరకు మీకు చెప్పాను కదా, నమ్మకం లేని చోట ఇలా అనుమానాలు పుడుతూ ఉంటాయి అంటుంది దీప. అప్పుడు కాంచన, నమ్మకం లేక కాదు దీప అంటుంది. ఇక దీప అయితే నమ్మకం ఉంటే మాట్లాడుతూ అంటుంది. ఇక కాంచన ఏదైతే ఏంటి, మొత్తానికి వాళ్ళకి బాగానే బుద్ధి చెప్పారు కదా అంటుంది. అప్పుడు శౌర్య వచ్చి ఎవరికి బుద్ధి చెప్పారు అంటుంది. ఇక తప్పు చేసిన వాళ్ళకి అని వాళ్ళైతే చెప్తారు. ఇక శౌర్య అడిగిన ప్రతి వాటికి కార్తిక్ చాలా అర్థమయ్యేలా చెప్తాడు. అప్పుడు దీప, బావా నువ్వు అన్ని విషయాలు పర్ఫెక్ట్ అని తన మనసులో చాలా సంతోషపడుతుంది. తర్వాత కార్తిక్ జ్యోత్స్న యొక్క కార్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జ్యోత్స్న కాఫీ తాగుతూ వచ్చి గుడ్ మార్నింగ్ బాబా అంటుంది. అప్పుడు Karthik very very good morning చిన్న మరదలా అంటాడు వెటికారంగా. ఇక జ్యోత్స్న ఏంటి చిన్న మరదలా అంటుంది. అప్పుడు కార్తిక్, నా దీప పెద్ద మరదలు అయితే నువ్వు చిన్న మరదలు కదా అంటాడు. ఇక జ్యోత్స్న, బాబా నీ చేత చిన్న మరదల అని పిలిపించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటుంది. ఇక కార్తిక్ కూడా నీ చేత కూడా బాబా అని పిలిపించుకోవడం నాకు ఇష్టం లేదు, అయినా డ్రైవర్ని ఇలా బాబా అని పిలవడం ఏంటి పెద్ద మేడం గారు అంటాడు. ఇక జ్యోత్స్న, అసలు నీ ఆలోచనలు ఏంటో నాకు అర్థం కావడం లేదు బాబా అంటుంది. ఇక కార్తిక్, ఏముంటుంది దుమ్ము దులపడమే అంటూ వెటకారం చేస్తాడు. ఇక జ్యోత్స్న, నువ్వు కారు గురించి మాట్లాడడం లేదు బావా అంటుంది. ఇక కార్తిక్, అసలు నీకు ఏమర్థమైంది పెద్ద మేడం గారు అంటాడు. ఇక జ్యోత్స్న, బావా నీ ప్రవర్తనలో ఏదో తేడా ఉంది అంటుంది. ఇక కార్తిక్, మీరంటే గొప్పలు కాబట్టి దొంగదనం అంటగట్టి పనులని ఇంట్లో నుండి పంపించేస్తారు, కానీ మేము అలాంటి వాళ్ళం కాదండి, ఏదో మేము చేసిన బాకీలు తీర్చుకోవడం కోసం ఇలా పని చేస్తున్నాం అని చెప్తాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న, నువ్వు గ్రానీని బెదిరించవని నాకు తెలుసు బావా అంటుంది. ఇక కార్తిక్, మరి లేకపోతే ఏడుస్తూ పారిపోతాం అనుకున్నావా? రాళ్ళు విసిరేటప్పుడు కాస్త ఆలోచించి వేయండి, లేదంటే ఆ రాళ్ళు తిరిగి మీ వైపే విసురుతాం, జాగ్రత్త. అయినా మన ముఖం ఎలా ఉంటుందో అద్దంలో చూసుకున్నప్పుడు కూడా అలాగే ఉంటుంది.
అలాగే మనం చేసిన తప్పులు కూడా అంతే స్పష్టంగా మన మనకే కనబడతాయి, అవి సరిదిద్దుకుంటే చాలా మంచిది అని చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న నేనేం తప్పు చేశాను అంటుంది. అప్పుడు కార్తీక్ నీకు తెలియదా, ఇడ్లీ బండి తగలెట్టడం, కేకు పడేయడం ఇవి మాత్రమే కాదు, తమరు చేసిన తప్పులు అంతకు మించి ఉన్నాయి అని చెప్తాడు. ఇక జ్యోత్స్నకి చాలా డౌట్ వస్తుంది. నేను ఏం చేశానో చెప్పు అంటుంది. ఇక కార్తీక్ ఇంకా టైం రాలేదు జ్యోత్స్న, టైం వచ్చాక నువ్వు చెప్పొద్దు అన్నా కూడా నువ్వు నెత్తి నోరు బాదుకున్నా సరే నేను మైక్ పట్టుకొని ఇంట్లో వాళ్ళందరికీ స్పష్టంగా వినబడేలా చెప్తాను అంటాడు. ఇక జ్యోత్స్నకి చాలా డౌట్ వస్తున్నాయి. ఇక జ్యోత్స్న ఏం అడిగినా కూడా కార్తీక్ అసలు చెప్పడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వచ్చి బయటికి వెళ్ళాలి, కారు తీయు అంటుంది. ఇక కార్తీక్ పెట్రోల్ లేదు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న అస్సలు వినదు. అప్పుడు కార్తీక్ చనిపోయిన నరసమ్మ అంటూ ఏదో పెట్టే కథ చెప్తూ జ్యోత్స్నకి కోపం వచ్చేలా రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక కార్తీక్ కోపాన్ని చూసి జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఇక నేను వెంటనే వెళ్ళాలి, కారు తీయు అంటూ బ్రతిమలాడుతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న బాధ భరించలేక కార్తీక్ తన కారులో పెట్రోల్ కొట్టించుకుని వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదే ఉంటే మరోవైపు కాంచన ఇంట్లో బూజు దులుపుతూ ఉంటుంది. ఇక అనసూయ వచ్చి ఏంటి చెల్లి ఇలాంటి పనులు నువ్వెందుకు చేస్తున్నావు అంటుంది. ఇక కాంచన పర్వాలేదులే, కార్తీక్ దీప పనుల్లో బిజీగా ఉంటారు, నువ్వేమో వంట చేస్తుంటావు కదా అంటుంది. ఇక అనసూయ సరే చెల్లి జాగ్రత్త, నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి తను బయటికి అయితే వెళ్ళిపోతుంది. కానీ అంతలోనే కాంచన తను కూర్చున్న వీల్ చైర్ నుండి కింద పడిపోతుంది. తల నుండి రక్తం వస్తుంది, తలకి చాలా దెబ్బ తగులుతుంది. అక్క అక్క అంటూ పిలుస్తుంది. కానీ అనసూయ అప్పటికే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు కాంచన తన దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని కార్తీక్ నెంబర్కి ఫోన్ చేస్తుంది. కానీ కార్తీక్ ఫోన్ ఇంట్లోనే మర్చిపోతాడు. ఇక ఫోన్ రింగ్ అవుతుంటే దీప చూస్తుంది. ఇక వెంటనే అత్తయ్య అంటూ ఫోన్ మాట్లాడుతుంది. అప్పుడు కాంచన అమ్మ దీప నేను కింద పడిపోయానమ్మా, తలకి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, కళ్ళు చీకట్లు వస్తున్నాయమ్మా అంటూ స్పృహ కోల్పోతుంది కాంచన. ఇక దీప చాలా టెన్షన్ పడుతుంది. అత్తయ్య అంటూ పిలుస్తుంది. కానీ అక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. తర్వాత దీప చాలా టెన్షన్ పడుతూ కార్తీక్ని కలవడానికి వెళ్తుంది. కానీ జ్యోత్స్న అడ్డుపడుతుంది. బావ లేడు అని చెప్తుంది. అప్పుడు దీప జ్యోత్స్న ప్లీజ్ మా అత్తయ్య కింద పడిపోయింది, నేను వెళ్ళాలి అంటూ బ్రతిమలాడుతుంది. కానీ జ్యోత్స్న నేను నమ్మను అంటుంది. దీప ఎంత చెప్పినా కూడా అస్సలు వినిపించుకోదు. మీ అత్తయ్యకి ఫోన్ చెయ్యు అంటుంది. ఇక దీప ఫోన్ చేస్తుంది. కానీ అక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు జ్యోత్స్న నేను నిన్ను నమ్మను, ఇక్కడ నుండి వెళ్ళనివ్వను అంటూ దీపని అడ్డుకుంటుంది. ఇక పారిజాతం వస్తే తనకి చెప్తుంది. కానీ తను కూడా నమ్మదు. ఎందుకంటే ఇద్దరు ఒకటి కదా, అందుకే నమ్మరు. ఇదంతా పైనుండి దశరథ చూస్తాడు. నా చెల్లికి ఏమైందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు దశరథ. ఇక అప్పుడు కార్తీక్ అయితే వస్తాడు. ఇక జ్యోత్స్న గ్రాని దీపని వెళ్ళకుండా నువ్వే చూసుకో అని చెప్పేసి తను బయటికి వస్తుంది. ఇక కార్తీక్ని తొందరపడుతుంది. కారు తీయు అంటుంది. ఇక కార్తీక్ నా ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాను, తెచ్చుకుంటాను అని చెప్తాడు. కానీ జ్యోత్స్న డ్రైవర్కి ఫోన్ అవసరం లేదు అంటుంది. అప్పుడు కార్తీక్ పోనీ నా భార్యకి ఒకసారి చెప్పొస్తాను అని చెప్తాడు.
దీపని చూడకుండా ఉండలేవా, ముందు కారు తీయు అంటూ చాలా టెన్షన్ పడుతుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న టెన్షన్ చూసి కార్తీక్కి అసలు ఏం అర్థం కాదు. సరే పోనీలే అని కారు స్టార్ట్ చేస్తాడు. కానీ అప్పుడే దీప పారిజాతం నుండి తప్పించుకుని బయటికి వస్తుంది. బావా బావా అంటూ పిలుస్తుంది. కానీ కార్తీక్ అప్పటికే అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత దశరథ ఆఫీస్కి వెళ్తున్నట్టు బయటికి అయితే వస్తాడు. ఇక దీపకి సైగ చేసి నేను కాంచన దగ్గరికి వెళ్తున్నాను, అదంతా నేను చూసుకుంటానులే, నువ్వేం టెన్షన్ పడకు అని తనకి ధైర్యం చెప్తాడు. ఇక దీప అర్థం చేసుకుంటుంది. తర్వాత కార్తీక్కి చెప్పాలనే ఉద్దేశంతో దీప జ్యోత్స్న నెంబర్కి ఫోన్ చేస్తుంది. దీప పదే పదే ఫోన్ చేస్తుంటే జ్యోత్స్నకి డౌట్ వస్తుంది. దీప చెప్పింది నిజమే అని అనుకుంటుంది. ఇక కాంచన చనిపోతే నా శత్రువుల నుండి ఒకరు తగ్గిపోతారు కదా, అప్పుడు నేను బావకి మరింత దగ్గర అవుతాను కదా అని తన మనసులో అనుకుంటుంది. ఇక అందుకే దీప ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అస్సలు లిఫ్ట్ చేయదు జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ ఎవరు గౌతమ్ బ్రోనా, ఓసారి మాట్లాడొచ్చు కదా అంటాడు. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. కానీ జ్యోత్స్న సైలెంట్గా ఉండిపోతుంది. ఏం జరుగుతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదేమైనా దశరథ తన చెల్లి కాంచనని కాపాడుకోవడం కోసం వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు. ఇక జ్యోత్స్న ఇలా చేసినందుకు కార్తీక్ దీప ఎలా రియాక్ట్ అవుతారు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.